Hey guys, ఎలా ఉన్నారు మీరంతా? మీరు చూస్తున్నారు YOU TECH Telugu YouTube channel. So guys, చాలా మంది అయితే లోన్ కోసం అప్లై చేస్తూ ఉంటారు, బట్ వాళ్ళకి లోన్ అయితే అప్రూవ్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళ క్రెడిట్ స్కోర్ ఉండదు గైస్. అండ్ చాలా మంది కోపంలో అయితే చాలా బాధపడతారు, ఎందుకంటే వాళ్ళకి లోన్ అయితే అప్లై అవ్వట్లేదు అండ్ వాళ్ళకి లోన్ ఏమో అప్రూవల్ అవ్వట్లేదు. అండ్ దాని ప్రాబ్లం ఏంటంటే అది క్రెడిట్ స్కోర్. ఎస్ గైస్, మీకు మంచి క్రెడిట్ స్కోర్ ఉంటేనే మీకు లోన్ అయితే అప్లై అవుతుంది. మన ఛానల్ మీద చాలా లోన్ రిలేటెడ్ వీడియోస్ చేసేసి ఉంచాను. మీరు వెయ్యిలో కావాలంటే, లక్షల్లో కావాలంటే లోన్ అయితే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో వీడియోస్ లింక్ ఇచ్చేస్తాను, అక్కడ మీరు వెళ్ళి చెక్అవుట్ చేయండి ఒకవేళ మీకు లోన్స్ కావాలంటే. అండ్ మీకు కొంచెం తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్నా కూడా మీకు లోన్ అయితే ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. బట్ గైస్, దానికన్నా ముందు మీ క్రెడిట్ స్కోర్ ఆఖరి ఎంత ఉందో మీరు ఈ వీడియోని తెలుసుకోవచ్చు, అండ్ అది కూడా ఫ్రీలో. ఎస్ గైస్, చాలా అప్లికేషన్ మీద డబ్బులు ఇచ్చేసి లేకపోతే మనీ కట్టేసిన తర్వాత మీ క్రెడిట్ స్కోర్ ఎంత ఉందో చెప్తారు. బట్ మీకు ఒక మంచి ప్రాసెస్ చెప్తాను. మీరు జస్ట్ 1 మినిట్లోనే, 1 మినిట్ కూడా పడదు గైస్, కొంచెం 20 to 30 సెకండ్స్లోనే మీరు మీ క్రెడిట్ స్కోర్ని ఈజీగా తెలుసుకోవచ్చు, అది కూడా ఫ్రీలోనే గైస్. కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడ మీరు ఫస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాగ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీరు రీడైరెక్ట్ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఇలాగా వెబ్సైట్ ఏమో ఓపెన్ అయిపోతుంది. ఇలాగా వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ అయితే మీకు మొబైల్ నెంబర్ అడుగుతారు. సో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ వేసేసేయండి. పాన్ కార్డ్ నెంబర్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ వేసిన తర్వాత మీకైతే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ ఏమో అక్కడ మీరు టైప్ చేసండి. టైప్ చేసిన తర్వాత వెరిఫై మొబైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని డీటెయిల్స్ అడుగుతారు, లైక్ మీ ఈమెయిల్ అడ్రస్ అండ్ మీ date of birth and me married life, married ఆ సింగిల్ అది వేసేసి, దాని తర్వాత మీ PAN card number, yes guys, PAN card number వేసేయండి. అండ్ దాని తర్వాత మీ పిన్ కోడ్ ఏదైనా మీ పిన్ కోడ్ వేసేసి, మీ పేరు వేసేసి మీరు ఇక్కడ గెట్ ఫ్రీ క్రెడిట్ స్కోర్ మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఒక 10 to 20 seconds వరకు లోడ్ అవుతుంది. అండ్ లోడ్ అయిన తర్వాత ఫ్రీగానే మీ క్రెడిట్ స్కోర్ ఏమో మీ స్క్రీన్ ఎదురుగా వచ్చేసింది. చూడండి గైస్, నా క్రెడిట్ స్కోర్ కూడా లోడ్ అయిన తర్వాత వచ్చేసింది. 668 స్కోర్ ఉంది నాది. సో ఒకవేళ మీకు మంచి Personal Loan కావాలంటే మీ క్రెడిట్ స్కోర్ 700 to 750 మధ్యలో ఉంటే మీకు చాలా ఈజీగా లోన్ అయితే అప్రూవల్ అయిపోతుంది. అండ్ చాలా అప్లికేషన్ మీద 650 ప్లస్ ఉన్నా కూడా లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మన ఛానల్ మీద చాలా అప్లికేషన్ మీద లోన్ రిలేటెడ్ వీడియోస్ చేసేసి ఉంచాను. సో మన ఛానల్ మీద ఉన్న వీడియోస్ని చెక్అవుట్ చేయండి. అండ్ మీరు ఈ క్రెడిట్ స్కోర్ని తెలియజేసుకోవాలంటే మీకు ప్రాసెస్ చెప్పేశాను. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అక్కడ మీరు క్లిక్ చేసేసి ఈజీగా మీ క్రెడిట్ స్కోర్ని తెలియజేసుకోవచ్చు. సో గైస్, ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. So guys, take care.